హాయ్ అండి, ఈరోజు మా కన్నయ్య పుట్టినరోజు. అందరూ మా కన్నయ్యనైతే విష్ చేయండి. మేము కూడా పొద్దున్నైతే విష్ చేసి ఇంట్లో పూజ చేసుకొని గుడికి అయితే వెళ్ళొచ్చాము. ఇంకా చాక్లెట్లు అవైతే స్కూల్కి వెళ్ళడానికని వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి ఇవ్వడానికి చాక్లెట్లు అవన్నీ అయితే బాక్స్లో పెట్టేసేసుకుంటుండు. మీరందరూ కూడా మా కన్నయ్య బాగా చదువుకొని లైఫ్లో మంచిగా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా దీవించండి.
పుట్టినరోజు అంటేనే చాలా స్పెషల్ కదా.
ఓకేనా?
అందులో మా బాబు పుట్టినరోజు ప్రతి సంవత్సరం 2 టైమ్స్ అయితే చేస్తాం. తొలి ఏకాదశి రోజు తిథి నక్షత్రం ప్రకారం చేసుకొని మా నార్మల్గా డేటు మంత్ ప్రకారం ఇంకోసారి అయితే చేస్తాం. ఇలా ప్రతి సంవత్సరం 2 టైమ్స్ అయితే చేస్తాం. మా బాబు తొలి ఏకాదశి రోజే పుట్టాడు. మీరందరూ కూడా విష్ చేయండి, ఆయుర ఆరోగ్యాలతో మంచిగా బాగుండాలని. ఇంకా నేనైతే మార్నింగ్ ఉదయాన్నే కొంచెం ముందే నిద్ర లేచాను. పిల్లలు లేచేలోపు పని అవ్వాలి, అందులో పుట్టినరోజు కదా కొంచెం గుడికి వెళ్ళొచ్చి స్కూల్ కూడా వెళ్ళాలని, ఎందుకంటే స్కూల్ ఉంది ఆ రోజు, హాలిడే అయితే లేదు. ఇంకా స్కూల్కి వెళ్ళాలంటే కొంచెం ముందుగానే రెడీ అవ్వాలి కదా, గుడికి వెళ్ళి వచ్చేసరికి ఆలస్యం అయిద్దేమోనని. ఇంకా నేను పిల్లలు లేచేలోపు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుంటే ఇంకా మా బాబుని అయితే నిద్ర లేచిన తర్వాత ఇంకో మా బాబుని రెడీ చేస్తా, మా పాపని మా బాబుని రెడీ చేస్తా, ఇంట్లో పనులు అయితే చేసుకున్నాను. స్వీట్ అయితే చేశాను, అది దేవుడి దగ్గర పెట్టేసేసుకొని మేమందరం రెడీ అయ్యి ఇంట్లో దీపారాధన అయితే చేసుకున్నాం. ఫస్ట్ ఇంట్లో దీపారాధన కంప్లీట్ అయిపోయిన తర్వాత ఊర్లో ఉన్న గుళ్ళకి అన్నిటికైతే శివాలయానికి, రాములవారి టెంపుల్కి, అలాగే వినాయకమయ్య టెంపుల్కి వాటికైతే వెళ్ళొచ్చేసిన తర్వాత ఇంక నేను బాక్సులు అయితే పెడుతున్నాను. ఇక్కడ నేను పెద్ద సింపుల్గానే చేశాను, పెద్ద హెవీగా ఏం చేయలేదు. ఎందుకంటే ఈవినింగ్ కొంచెం స్పెషల్గా ఏమైనా చేసుకోవచ్చు అని మార్నింగ్ స్పెషల్ అయితే ఏం చేయలే, ఓన్లీ స్వీట్ ఒక్కటే చేశాను. ఈవినింగ్ ఎట్లాగో మా నందు వాళ్ళ ఫ్యామిలీ అలాగే సాయి గణేష్ వాళ్ళు వస్తారు, ఇంకా అప్పుడు ఏమైనా స్పెషల్ చేద్దాము, మార్నింగ్ ఏముందిలని చప్పుడు పప్పు అయితే చేసేసి మామిడికాయ పచ్చడి అయితే పెట్టేశాను లంచ్ బాక్స్లోకి. ఇంక ఈలోపు మా బాబు ఆల్రెడీ చాక్లెట్లు అవైతే బాక్సులు అయితే పెట్టేసేసుకొని బ్యాగులు అయితే పెట్టేసేసుకుంటున్నాడు. వాళ్ళ మేడమ్స్కి అలాగే వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళకైతే ఇవ్వడానికని ముందు రోజే తెచ్చుకున్నారు బజార్కి వెళ్ళేసేసి. ఇంకా మేము ముందు రోజే షాపింగ్ కూడా విజయవాడ అయితే వెళ్ళొచ్చాము. ఆ video కూడా ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఇంకా నేను బాక్సులు అన్నీ పెట్టేసేసి దోశలు అయితే పోసాను. ఇంకా దోశలు పోసిన తర్వాత దోశలు కూడా తినేసేసి మా వారు తింటా పిల్లలకైతే పెట్టేశారు. ఇంకా వాళ్ళు తిని ఇంకా ఆ పనులన్నీ అయిపోయి వాళ్ళు స్కూల్కి వెళ్ళారు. వాళ్ళు స్కూల్కి అయితే వెళ్తున్నారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా నేను కూడా టిఫిన్ అయితే చేశాను. వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు బయట దాకా వెళ్ళి బాయ్ చెప్పమంటుంటే మా బాబు ఏదో కొంచెం డల్గా అయితే ఉన్నాడు, ఆలస్యం అవుతుంది ఇప్పుడే స్కూల్కి అని. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఫుల్ వర్షం పడింది బాగా, అసలు ఎంత వర్షం పడుతుందో. ఇది మధ్యాహ్నం టైము 11 అలా అయితే అయింది టైము. నేను ఇంకా ఆ టైంలో బజార్కి అయితే వెళ్ళి మనకి డెకరేషన్కి వెనకాల బ్యాక్గ్రౌండ్ కర్టన్స్ అనేది ఉండిద్ది, కలర్స్ కర్టను అలాగే సిల్వర్ కర్టన్స్ ఇలా గోల్డ్ కర్టన్స్ అనేవి ఉంటాయి. నేను గోల్డ్ కర్టన్ అయితే తెచ్చుకుందామని బయటికి వెళ్ళి ఇంకా ఎట్లాగ వెళ్ళాను కదా అని పచ్చిమిరకాయలు అలాగే గోధుమ పిండి ప్యాకెట్ కొంచెం గోంగూర అవి కూడా తెచ్చి పెట్టేసేసుకున్నాను, ఎందుకంటే ఈవినింగ్ కోసమని.
ఎప్పుడైనా డెకరేషన్ మేము మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే లోపే చేసేస్తాం. ఎందుకంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చేయాలంటే కొంచెం కష్టమే. అందుకని పిల్లలు స్కూల్ నుంచి వచ్చే లోపే చేసేసేస్తాము. ఇంకా మధ్యాహ్నం అయితే లంచ్ అయితే తినేసేసి గోంగూర రోల్ చేసి గోంగూర పచ్చడికి అయితే పొయ్యి మీద అయితే పెట్టేసేసుకున్నాను. అలాగే గోధుమ పిండి కూడా సాయంత్రం అయితే చపాతీలు చేద్దామని గోధుమ పిండి కూడా కలిపి అయితే పక్కన పెట్టేసేసుకున్నాను. ఇలా మనం పనులు కొన్ని ముందే చేసి పెట్టుకుంటే ఈవినింగ్ హడావుడి అనేది ఉండదు. ఇంకా అవైతే చేసుకుంటాను. ఒక పక్క బెలూన్స్ అయితే ఊదుతున్నాను. ఈ బెలూన్స్ ఏంటంటే డెకరేషన్ కోసమని ఇవైతే కొన్ని అయితే ముందే మా వారు తెచ్చారు. ఇంకా మిగతావి ఏంటంటే పోయిన సంవత్సరం ఉన్నాయి, అవి అయితే వాడుకుందాం అనుకుంటే అవి బెలూన్స్ అయితే ఊదుతుంటుంటే అస్సలకి ముందు హోల్స్ అయితే పడిపోయి అస్సలు చాలా వరకు ఊరకనే పాడైపోయినాయి. నాకు అనిపించింది ఏ సంవత్సరాన్ని బెలూన్స్ ఆ సంవత్సరమే వాడుకోవాలి, నెక్స్ట్ ఇయర్కి ఉంచుకోవాలి, మిగిలినవి ఉంచుకోవాలనుకుంటే ఎట్నే అయిపోద్ది అని అనిపించింది. చాలా బెలూన్స్ ఊరకనే పాడైపోయినాయి. ఇంక నేను తెచ్చిన గోల్డ్ కర్టన్ అయితే ఇదే. దీన్ని అయితే ఉన్న బెలూన్స్ వరకు ఊదేసేసి పక్కన అయితే పెట్టాను. ఇంక పక్కన పెట్టేసిన తర్వాత ఇలా గోల్డ్ కర్టన్ అయితే కట్టాను. బెలూన్స్ అయితే చాలా తక్కువే అయినాయి. ఇంకా కొన్ని బెలూన్స్ అయితే కావాలి డెకరేషన్. పెద్ద హెవీగా అయితే నాకు అస్సలకి రాదు. మా తమ్ముడు ప్రతి సంవత్సరం డెకరేషన్ చాలా బాగా చేస్తాడు, వంశీ అని. వాడైతే ఈ సంవత్సరం లేడు, అంటే ఇక్కడే కాలేజీలో అయితే చదువుకుంటాడు వాడు. ఈ సంవత్సరం ఏమైందంటే వాడికి 4 years complete అయిపోయినాయి, వాడైతే వెళ్ళిపోయాడు. ప్రతి సంవత్సరం వాడే వచ్చి డెకరేషన్ చేసి అంటే birthday పార్టీ అయిపోయే వరకు ఇక్కడే ఉంటాడు. ఇంకా ఈ సంవత్సరం అయితే లేడుగా. ఇంక నాకే ఏదో వచ్చింది చిన్నగా అయితే కొంచెం అయితే డెకరేషన్ అయితే చేసుకుందామని బెలూన్స్ సరిపోవు మా వారిని తెమ్మంటే ఇంకా మా వారైతే నేను తెస్తానన్నారు. ఈలోపు మా పిల్లలు 3:30కే వచ్చేసారు. ప్రతిరోజు 4:30కి వచ్చి వాళ్ళు ఈరోజు 3:30కే వచ్చారు. వర్షం అయితే పడుతుంది, అందుకని పిల్లలు అయితే స్కూల్ నుంచి తొందరగా అయితే వచ్చేసారు. ఇంకా మా పిల్లలు వచ్చిన తర్వాత మా ఇంటి దగ్గర పిల్లలు కూడా వస్తే వాళ్ళకు కూడా మా బాబు చాక్లెట్లు అయితే ఇచ్చి వాళ్ళు కూడా మా బాబుకి అయితే విషెస్ అయితే చెప్పారు. ఇంక ఇంట్లోనే సరదాగా వాళ్ళందరూ అయితే ఆట ఆడుకుంటున్నారు. నేనేమో ఆల్రెడీ బెలూన్స్ అయితే ఊది పెట్టాను కదా, అలాగే గోంగూర పచ్చడి కోసం పొయ్యి మీద పెట్టాను, అది కూడా ఉడికింది. వాటిని కూడా మిక్సీ అయితే వేసేసేసి తాలింపు వేస్తున్నాను. గోంగూర పచ్చడి ఒకవైపు, చపాతీలో ఒకవైపు అయితే చేస్తున్నాను. ఇంక ఈవినింగ్ కోసమని నేను చపాతీలు, పన్నీర్ కర్రీ, అలాగే గోంగూర పచ్చడి, పలావు, ఇంకా చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా ఇదంతా ఒక 6గురికి 7గురికి అండి. సింపుల్గా అంటే మరీ హెవీగా ఎక్కువ ఎక్కువ చేసుకోవట్లే, కొంచెం కొంచెమే కొన్ని ఐటమ్స్ అయితే చేస్తున్నాం. ఎందుకంటే వెజ్ తినే వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్ అని. ఇంక ఇక్కడ పిల్లలు అయితే బాగా ఆట ఆడుకుంటా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంక నేనైతే చపాతీలు చేయడం, పచ్చడి చేయడం అయితే ఈ రెండు అయితే అయిపోయినాయి. ఇంకా ఆ తర్వాత మా వారు అయితే వచ్చారు. మా వారు వస్తా వస్తా బెలూన్స్ అలాగే చికెన్ అవి అయితే తీసుకొని వచ్చారు. ఇంకే ఈ తర్వాత నేను కూడా పన్నీర్ కర్రీ కోసం టమాటాలు, అక్కడ పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలను అయితే వేయించి పెట్టుకున్నాను.
చికెన్ కర్రీ కూడా ఇంకొక పొయ్యి మీద అయితే పెట్టుకున్నాను. మా వారు వచ్చేలోపే కావాల్సినవన్నీ ముందే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఎందుకంటే ఎక్కువ టైం అయితే ఉండదు ఈవినింగ్ వంటలు చేసుకోవడానికైనా ముందు తొందర తొందరగా చేసేసుకుంటే ముందే తర్వాత హడావుడి ఉండకుండా ప్రశాంతంగా ఉండిద్దని. ఇంక మా వారు వచ్చిన తర్వాత మిగతా బెలూన్స్ కూడా ఊది చిన్నగా ఏదో మాకు వచ్చిన చిన్న డెకరేషన్ అయితే చేస్తాను. పెద్ద హెవీగా అయితే రావు మా వారికి నాకు. నేను చెప్పాను కదా ఆల్రెడీ, వాడైతే బాగా చేసేవాడు మా వంశీ, వాడైతే లేడు కదా, ఏదో మాకు వచ్చిన వాటిలోనే డెకరేషన్ అయితే సింపుల్గా అయితే చేశాను. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. మా వారు చేశారు, ఎలా ఉందో మీకు నచ్చిందో లేదో కామెంట్ అయితే చేయండి ఈ డెకరేషన్. ఇంకా డెకరేషన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా already chicken curry, kaju paneer curry అని చెప్పాను కదా, అవి కూడా ఒకదానమ్మట ఒకటి కర్రీ అయితే రెండు అయితే అయిపోతూ ఉన్నాయి. ఇంకా ఆల్రెడీ చికెన్ కర్రీ అయితే అయిపోయింది, కాజు పన్నీర్ కర్రీ ఏమో పొయ్యి మీద అయితే ఉడుకుతుంది. ఇంక ఈలోపు నేను కూడా అప్పటికి టైము అసలు టైం అయితే ఎంత తొందరగా గడిచిపోయిద్దో, ఒక్కో రోజు అస్సలు గడవనే గడవదు. ఆ రోజు అయితే మా బాబు birthday కి భలే తొందరగా గడిచిపోయినట్టుంది. అప్పటికి 5:30 అయితే అయింది. ఇంకా పనులు అయితే ఓన్లీ బిర్యానీ ఒక్కటే ఉంది, మిగతా పనులన్నీ అయిపోయినాయి. అవి అయితే వండుకునేటప్పుడు ఎలాగో వర్షం పడుతుంది కదా, వేడి వేడిగా అప్పుడు తినొచ్చులే అని ఇంకా కావాల్సినవన్నీ ముందు కట్ చేసేసి పెట్టేసేసుకున్నాను, కొత్తిమీర పుదీనా అవన్నీ. ఇంక ఈలోపు నేను ఇంట్లో కసు ఊడ్చుకొని బండలు తుడుచుకొని మా బాబుకి స్నానం చేపించేసేసి ఇంకా ఆ తర్వాత మా బాబుని అయితే కడ్డీలు ముట్టించి దీపారాధన అయితే చేయమంటే మా బాబు అయితే దీపారాధన అయితే చేశాడు. మా బాబు దీపారాధన చేసిన తర్వాత మా పాపకు కూడా స్నానం చేపించేసేసి తనైతే రెడీ చేసేస్తున్నాను. ఇంక ఇంట్లో పనులు అయితే ఏమీ లేవు, ఇంక అన్నీ అయిపోయినాయి. ఇలా మనం ఎప్పుడైనా birthday అప్పుడు కొంచెం పనులు ముందే చేసి పెట్టుకుంటే ఈవినింగ్కి హడావుడి టెన్షన్ అనేది అస్సలు ఉండదు. నేను ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటా. 4 కల్లా వంట పని కూడా ఆల్మోస్ట్ అయిపోగొట్టేసుకుంటా, 4, 4:30 కల్లా. ఇంకా ఆ తర్వాత ఏంటంటే హడావుడి ఉండకుండా తొందరగా పనులు అనేవి అయిపోయి మనకి కేక్ కటింగ్ అప్పుడు కూడా ప్రశాంతంగా అనేది ఉండిద్ది. మా బాబుని కూడా మా పాపను కూడా రెడీ చేసిన తర్వాత ఇంక నేను కూడా అయితే రెడీ అవుదామని ఇంకా ఇవన్నీ అయిపోయినాయి అని చూపిస్తున్నాను ఒకసారి. ఆల్మోస్ట్ ఇంక అన్ని వంటలు అన్ని డెకరేషన్స్ అయినా బయట కేక్ అయితే ముందు రోజే ఆర్డర్ అయితే ఇచ్చేశారు. ఇంకా మనకి విజయవాడ నుంచి మా వారి ఫ్రెండ్ ద్వారా బొబ్బట్లు అయితే తెప్పించారు మా వారు. ఇంకా బట్టలు అయితే అసలు ఆరట్లేదని వర్షాలు పడుతున్నాయని ఆ రోజు ఇంట్లోనే ఆరేసాను. మా వారు బయట నుంచి వస్తా వస్తా కూడా గిఫ్ట్లు అయితే తెచ్చాడు మా బాబుకి, 2 సర్ప్రైజ్ గిఫ్ట్లు. నాకైతే చాలా బాగా నచ్చింది, బాగా యూస్ఫుల్ అయ్యాయి తెచ్చాడు. ఎందుకంటే మా బాబు బయట వేరే వాళ్ళతో ఆట ఆడుకునేటప్పుడు ఆయన చూశాడంట, వాడికి అవి కావాలేమోనని అవైతే తెచ్చాడు. ఇంక ఈలోపు మా నందిని కూడా వచ్చేసింది. మా నందు ఇక్కడ లేడు, తను బెంగళూరులో ఉన్నాడు. తనైతే బాగా మిస్ అయినాం మేము. నేను మా వారు ఒక 3-4 సార్లు అనుకున్నాం నందు ఉంటే బాగుండని. ఎందుకంటే మనం ఇలాంటప్పుడు ఇంకా ఫంక్షన్కి ఇంకా ఎక్కువ మిస్ అవుతాం. ప్రతి మా నివృత్తి పుట్టిన కాంచి ప్రతి birthday కి తనైతే ఉన్నాడు. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత పరిచయం అయినా కానీ తను మా ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా ఎంత బాగా కలిసిపోయాడో, మేము అంత బాగా కలిసిపోయింది కూడా తనతో ఇంకెవరితో అంత బాగా కలవలేకపోయినాం. నందునైతే ఆ రోజు బాగా మిస్ అయ్యాను. ఎందుకంటే నందునే మా నివృత్తిని సగం పెంచాడని అనుకోవడం. ఎందుకంటే నందు చిన్నప్పటి నుంచి చూసిండు మన నివృత్తిని అయితే బాగా తిప్పాడు, బాగా చూసుకున్నాడు. ఇంకా నందిని అలాగే నైవన్ వచ్చాడు. ఇంకా ఈలోపు సాయి గణేష్ కూడా వచ్చేసాడు.
ఇంకా సాయి గణేష్ వస్తా వస్తా సమోసాలు అలాగే కేకు అవి అయితే తీసుకొని వచ్చారు. నేను ఆల్రెడీ ముందే చెప్పాను కదండి, బొబ్బట్లు అయితే విజయవాడ నుంచి అయితే తెప్పించాము. అలాగే ఇక్కడేమో బాదం పాలు కూడా వీళ్ళకి తెలిసిన మా వారికి తెలిసిన వాళ్ళు చేస్తాంటంటే మేమైతే ఒక 50 మందికి సరిపడా బాదం పాలు అయితే చేయమంటే వాళ్ళు చేసి ఇలా బాటిల్ అయితే మాకు ఇచ్చారు. మేము సపరేట్ గ్లాసులు అయితే పోసుకోండి అని చెప్పి. ఇవన్నీ ఏంటంటే పొద్దునే అన్నీ అయిపోయినాయి. సమోసాలు ఒక్కటి వేడి వేడిగా ఈవినింగ్ సమోసాలు కేకు ఆ రెండే ఈవినింగ్ రావాల్సినవి, మిగతా అన్నీ అయిపోయినాయి. ఇంకా నేను మా పిల్లలు అందరం అయితే రెడీ అయినాం. ఇంక పిల్లల కోసం వెయిట్ చేస్తున్నాం. పిల్లలకి 7కి అయితే ట్యూషన్ అయిపోయిద్దంట. ఇంకా అందుకని పిల్లల కోసం అయితే 7 కల్లా వస్తా అని చెప్పారు. వాళ్ళు వెళ్తా వెళ్తా మేము వచ్చేదాకా ఉండండి ఆంటీ అని కూడా చెప్పారు. ఇంకా అందుకని వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఇంకా అన్నీ అయితే అయిపోయినాయి. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత కేక్ కూడా తీసాము. పైనాపిల్ ఫ్లేవరు కేక్ అయితే అసలు ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంది. ఏదో చిన్న మిక్కీ మౌస్ అలా అయితే బొమ్మలు అయితే వేయించారు. నాకైతే చాలా బాగా నచ్చింది కేకు. కేక్ అయితే 2 kgs cake ఇది. కేక్ కట్ చేయడం కోసం అందరం అయితే ఎదురు చూస్తున్నాం. ఇంక ఈలోపు పిల్లలు మేము అందరం కేక్ అక్కడ పెట్టిన తర్వాత కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే దిగాము. మా బాబు ఆ కేక్ కట్ చేసేదాకా కూడా ఆగట్లేదు, దాన్ని తీసుకుని కొంచెం అయితే నాకున్నాడు. మేమందరం అయితే తెగ నవ్వినాం, భలే నవ్వు వచ్చింది. ఇలాంటప్పుడు చిన్నపిల్లలు భలే చేస్తూ ఉంటారు. ఇదివరకు అయితే మా పాప బాగా చిన్నప్పుడు ఇంకా ఎక్కువ ఆ కేక్ తీసి తీయడం అని ఆలస్యం, దాని మీద చూస్తూ ఉండేది. ఇంకోండి పిల్లలు అయితే ఈ సంవత్సరం పెద్ద ఎక్కువ మంది అయితే లేరు. పోయిన సంవత్సరం ఆ పోయిన సంవత్సరం చాలా మంది ఉన్నారు. ఈ సంవత్సరం ఏమైందంటే మా ఇంటి దగ్గర పిల్లలు ఆల్మోస్ట్ చాలామంది వాళ్ళ ఫ్యామిలీస్ వేరే ఊరికి షిఫ్ట్ అవ్వడం అలా అయితే చేశారు. ఇంకా అందుకని పిల్లలు అయితే తగ్గారు. ఇదివరకు అయితే ఇంకా చాలామంది ఉండేవాళ్ళు. కొంతమంది ఏమో బాగా పెద్ద పిల్లలు అయ్యి ఇంకా స్కూల్స్కి వెళ్తా 7 అయ్యేసరికి ఇంకా రాలే, కొంతమంది ట్యూషన్స్ ఉండి. ఇంక ఈలోపు మా ఓనర్ అంకుల్ కోసం ఆగితే మా ఓనర్ అంకుల్ కూడా వచ్చారు. వస్తా వస్తా మా బాబుకి అయితే చాక్లెట్లు గిఫ్ట్ అయితే తీసుకొని వస్తే ఇంకా ఆ గిఫ్ట్ తీసుకున్న తర్వాత మేమందరం అయితే ఇంకా కేక్ కటింగ్ కోసం అయితే ఆగుతున్నామని కేక్ కటింగ్ అయితే చేస్తున్నారు. కేక్ కటింగ్ చేసేటప్పుడు ఆ సాంగ్స్ పాడేటప్పుడు మాత్రం ఎంత నవ్వు వచ్చిద్దో. అందరూ అయితే సాంగ్స్ పాడమంటుంటే డ్యాన్స్ ఇలాగేస్తున్నారు, కొంతమంది ఏమో నవ్వుతున్నారు. ఇంకా కేక్ కటింగ్ కూడా అయిపోయింది. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మా వారు కేక్ కటింగ్ అయితే చేపించారు. నన్ను చేపిమంటే వద్దులే నువ్వే చేపి అంటే చేపించారు. ఇంకా మా వారు కేక్ కటింగ్ చేపించిన తర్వాత నేను మా వారు వెళ్ళి కేక్ పెడితే మా బాబు నాకే పెట్టిండు ఫస్ట్ నోట్లో. ఇంక మా వారు అక్కడ ఎక్స్ప్రెషన్స్ చూసారా, వామ్మో వాళ్ళ అమ్మకే పెడుతున్నాడు ఫస్ట్ అని. అంతే పిల్లలు ఒక్కొక్కసారి కాదులే నీకు కూడా పెడతాలే నువ్వు కూడా తినని ఇంక మా బాబుకి కూడా మా వారు మా బాబుకి పెట్టి మా బాబు మా వారికి పెట్టి ఇంక ఇలా అందరం అయితే ఒకరికొకరు కేకులు అయితే తినిపించేసేసుకున్న తర్వాత ఫొటోస్ అయితే దిగాము. ఫస్ట్ మేము కేక్ పెట్టేసేసిన తర్వాత ఇంక మా పాప అయితే ఎప్పుడు కట్ చేస్తే ఎప్పుడు తిందామా అన్నట్టుంది. పిల్లలు అంతే కదా, భలే బాగుండిద్దిలే. ఎప్పుడైనా birthday ఫంక్షన్స్కి వెళ్ళినా ఇలాంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు. మా పాప అయితే ముఖ్యంగా. ఇంకా మా పాపకి మేము కేక్ అవన్నీ పెట్టిన తర్వాత మా బాబుకి మా ఓనర్ అంకుల్ అయితే మా బాబుకి అయితే కేక్ అయితే పెట్టారు. ఇంక మా బాబుకి కేక్ పెట్టిన తర్వాత మా పాప కూడా చూస్తుందని మా పాపకు పెడుతుంటే అటు పక్కకైతే వంగుతుంది. ఇంకా తర్వాత అయితే అందరం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కేక్ పెడతా ఫోటో అయితే దిగాము. ఇంకా తర్వాత సాయి గణేష్ సారు కూడా మాకు బాగా మంచిగా ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా మంచిగా బాగా అలవాటు అయిపోయారు సారు. చాలా మంచివారు. మా పిల్లల్ని కూడా చూసుకోవడమైనా చాలా బాగా చూసుకుంటారు. ఇంకా సాయి గణేష్ సారు అలాగే ఇంకొక సారు కూడా వచ్చారు. ఆ సారేమో చాక్లెట్ అయితే గిఫ్ట్గా అయితే ఇచ్చారు. ఇంకా వాళ్ళు కూడా కేక్ అయితే పెట్టేసేసి ఇంక వాళ్ళు కూడా ఫొటోస్ దిగిన తర్వాత ఇంకా పిల్లలైతే ఒక రౌండ్ అయితే ఫొటోస్ అవన్నీ దిగుతున్నారు. నైవన్ అయితే అస్సలు ఆగట్లేదు. వచ్చిన కాంచి బెలూన్స్ అయితే ఆట ఆడుకుంటా వాడు ఒకటే గోల చేస్తూ ఉన్నాడు. భలే సందడిగా బాగుండిద్ది ఇలాంటప్పుడు ఫుల్గా. ఎప్పుడైనా కానీ మన ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ జరిగినాయి వేటికైనా కానీ చాలా బాగుండిద్ది. ఇంక ఇక్కడ నేను మా నందిని కూడా కేక్ అయితే పెట్టాము. ఆ video అయితే ఎక్కడో మిస్ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత మా వారైతే గిఫ్ట్ అయితే తెచ్చారని చెప్పాను కదా మా బాబుకి. ఒకటైతే మా పాప చేత ఇప్పించారు, ఇంకొకటి అయితే నేనైతే ఇస్తున్నాను మా బాబుకి గిఫ్ట్లు. ఇంకా ఆ తర్వాత సర్ప్రైజ్గా ఇంకా గిఫ్ట్లు అయితే వచ్చినాయి. ఇంకా నేను ఇచ్చిందే కాకుండా మా పాప ఇచ్చిందే కాకుండా మా ఇంటి పక్కన అనుషక్కోళ్ళ అబ్బాయి వేద అలాగే బబ్లు కూడా ఇచ్చారు. నేనైతే ఫుల్ సర్ప్రైజ్ అయ్యాను మా బాబు కంటే కూడా. ఎందుకంటే వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వాలని థాట్ రావడమే చాలా గ్రేటు వాళ్ళ ఏజ్కి. గిఫ్ట్లు అయితే నేను ఇస్తానని వాళ్ళంతటా వాళ్ళే వెళ్ళి వేద బబ్లు వాళ్ళే ఓన్గా సెలెక్షన్ చేసుకొని వచ్చి ఆల్ఫాకి వెళ్ళి మరీ ఇలా గిఫ్ట్ ప్యాకింగ్ చేసుకొని వచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా బాబు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇదివరకు అయితే మా బాబు కొంచెం పిల్లల్లో కలవడం అన్నీ కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యేవాడు. ఇప్పుడైతే చాలా వరకు మారిండు, కొంచెం పిల్లల్లో కలుస్తున్నాడు. వేద తినేమో బబ్లు వీళ్ళిద్దరూ వాళ్ళే ఆల్ఫాకి వెళ్ళి వాళ్ళే గిఫ్ట్లు అయితే తీసుకొని వాళ్ళే ఓన్గా ప్యాకింగ్ చేయించుకొని వచ్చారు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడైతే గిఫ్ట్లు అవన్నీ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకోసారి అయితే ఓవరాల్గా ఫైనల్గా అయితే ఒక ఫోటో అయితే తీసుకొని కేక్ అయితే తినడానికి అందరం రెడీగా అయితే ఉన్నాం, పిల్లలతో పాటు పెద్దవాళ్ళం కూడా. ఇంకా ఆ తర్వాత ఇంకా పక్కకైతే తీసుకొని వెళ్ళి కేకు అవైతే కట్ చేస్తుంటే గిఫ్ట్లు అయితే వచ్చాయి. మా బాబు గిఫ్ట్లు వచ్చాయి కదా, ఏం గిఫ్ట్లు అని చూస్తున్నారు. నేను తర్వాత ఓపెన్ చేద్దాంలే గిఫ్ట్లు ఏం వచ్చినాయి అంటే కాదు ఇప్పుడే ఓపెన్ చేయాలని ఫస్ట్ అయితే బబ్లు తెచ్చిన గిఫ్ట్ అయితే చూస్తున్నారు. బబ్లు అయితే పెన్సిల్ అయితే తెచ్చాడు, చాలా బాగుంది. ఆ పెన్సిల్ డిఫరెంట్గా భలే ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మా బాబుకి కూడా బాగా నచ్చింది. వాళ్ళు బాగా ఆలోచించి చాలా గిఫ్ట్లు అయితే చూసారంట, చెప్తున్నారు ఇప్పుడు గిఫ్ట్లు ఓపెన్ చేసేటప్పుడు చాలా చూసామంటే నాకైతే ఇది బాగా నచ్చింది, నేను ఇది తెచ్చా అని చెప్పాడు. అయితే మా బాబు బబ్లుకి వేదాకి చాలా చాలా thanks చెప్పాడు. ఎందుకంటే గిఫ్ట్లు ఆ ఏజ్కి తేవడమే చాలా గ్రేట్ అనిపించింది నాకైతే. ఇంకా ఆ పెన్సిల్ అయితే తెస్తాంటే నేను ఓపెన్ చేస్తా, నేను ఓపెన్ చేస్తా అని అంటే పిల్లలు చూడండి చూస్తున్నారు కదా, నేను ఓపెన్ చేస్తా, నేను ఓపెన్ చేస్తా అంటే మా బాబు మాత్రం నేనే ఓపెన్ చేస్తాను, తనే ఓపెన్ చేస్తాడు. ఇంకా బబ్లు ఇచ్చిన గిఫ్ట్ అలా అయితే వేద ఏమో క్రయాన్స్ అయితే ఇచ్చాడు. మన క్రయాన్స్ తోటి ఆ video ఎక్కడో మిస్ అయిపోయింది, అంటే video తీయడమో ఏదో కానీ సంథింగ్ ఇలా మిస్ అయితే అయిపోయింది. వేదానేమో క్రయాన్స్ అయితే ఇచ్చాడు. మనకి షేప్స్, క్రయాన్ షేప్స్ అవి చేసుకుంటాం కదా, మనకి ఆ గిఫ్ట్ అయితే ఇచ్చాడు. ఇంకా ఆ తర్వాత మా వారైతే 2 గిఫ్ట్లు అయితే తెచ్చారని చెప్పాను కదా. మా పాప ఒక గిఫ్ట్, నేను ఒక గిఫ్ట్ అయితే ఇచ్చాను మా బాబుకి. ఫస్ట్ నేను ఇచ్చిన గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తున్నాడు. దీనికి ప్యాకింగ్కే మా వారికి ఒక గంట అయితే పట్టిందంట. ఎందుకంటే దీంట్లో ఏముందో మీరైతే గెస్ చేయండి, మీకైతే తెలిస్తే కామెంట్ కూడా చేయండి. ఈ ప్యాకింగ్కి ఎందుకు ఇంత టైం పట్టిందంటే ఈ ప్యాకింగ్లో బాగా ఉపయోగపడేదే ఉంది. ఏంటిదంటే మనకి ఆ బ్యాట్ అనేది ఉండే, ఆ బ్యాట్కి ప్యాకింగ్ అనేది కొంచెం కష్టమైందంట. వాళ్ళకి దానికి తగ్గ అట్టపెట్టె అయితే దొరకలేదంట. ఇంకా మా వారే అట్టపెట్టిని అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళని అట్టపెట్టెలు చూపిస్తే మా వారే కట్ చేసి ఇచ్చారు. దానికి ప్యాకింగ్ కూడా చేయడానికి వాళ్ళకైతే చాలా టైం పట్టిందంట. మా వారు అన్నారు సుమారు ఈ ఓన్లీ బ్యాట్ ప్యాకింగ్కే మనకి గిఫ్ట్ ప్యాకింగ్ చేయడానికి సుమారు గంట పట్టింది, అంత కష్టపడ్డా అని చెప్పారు. ఇంకా మా బాబు అయితే ఆ గిఫ్ట్ని చూడంగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఈ గిఫ్ట్ ప్రత్యేకంగా తేవడానికి ఏంటంటే కారణము, మా ఇంటి దగ్గర పిల్లలందరూ బ్యాట్తో అయితే ఆట ఆడుకుంటున్నారు. ఇంటి దగ్గర పిల్లలందరూ అంటే అందరూ పెద్దవాళ్ళే మా బాబు కంటే. మా బాబు ఒక్కడే కొంచెం చిన్న పిల్లోడు వాళ్ళందరిలో. ఆ పెద్దవాళ్ళందరూ బ్యాట్ అడిగితేనే ఇవ్వట్లేదంట, నువ్వు మొయ్యలేవు లేరా నీకు వద్దులే అని అంటున్నారంట. రోజు వెళ్ళి మా బాబు వాళ్ళని అడగడం, వాళ్ళు ఏమి ఇవ్వనంట. ఇవన్నీ మా వారు చాలాసార్లు చూశారు. ఇంక ఇట్లా కాదులే మనం కూడా ఒక బ్యాట్ తెస్తే తనంతట తను ఆట ఆడుకుంటాలే అని బ్యాట్ అయితే ఇంకా birthday గిఫ్ట్కి అయితే తెచ్చారు. ఇంకా ఆ తర్వాత ఇంకోటి కూడా తెచ్చానని చెప్పారు కదా, అదేందో మీరు గెస్ చేయండి. ఈ బాక్స్ అయితే ఓపెన్ చేస్తున్నాడు. ఇదైతే మా పాప ఇచ్చింది గిఫ్ట్. దీంట్లో అయితే వాడికి ఉపయోగపడేది ఉంది. ఇంకోటి కూడా ఆట ఆడుకునేదే గేమ్ వస్తువే. ఏంటిదంటే దీంట్లోనేమో బాల్ అయితే ఉంది. చూడండి ప్యాకింగ్ ఓపెన్ అసలు ఎట్లా చేస్తున్నాడో, ఎట్లా పడితే అట్లా చేస్తున్నారు. వేరే వాళ్ళు చేస్తా అంటున్నా కానీ వాళ్ళనైతే చేయి పక్కకు నెట్టి మరీ చేస్తున్నాడు. అంతే మనకి గిఫ్ట్లు వస్తే అవి ఓపెన్ చేసేదాకా పెద్దవాళ్ళకే కాదు పిల్లలకైనా కానీ అవి ఓపెన్ చేసి ఫస్ట్ చూడాలి. అది ప్రతి ఒక్కరికి ఉండే ఆత్రము, ఎవరికైనా అంతే కదా. ఇంకా అదైతే ఓపెన్ చేశాడు. అది ఓపెన్ చేసిన తర్వాత దాంట్లో అయితే బాల్ ఉంది. బాలు బ్యాటు అవైతే ఇంక ఇక్కడ అందరూ ఆట ఆడుకుంటున్నారు. మా బాబు చిన్న బాబు అందుకని వాడికి ఇవ్వట్లేదని మేమైతే అవి వాడికైతే బాగా ఉపయోగపడతాయని ఆ రెండు అయితే తెచ్చారు మా వారు. ఈ రెండింటికంటే కూడా బబ్లు వేద ఇచ్చిన గిఫ్ట్లే బాగా నచ్చింది అని చెప్పాడు. తర్వాత వాళ్ళతోనే కాదు మాతో కూడా తర్వాత 2-3 సార్లు అన్నాడు, ఇంకా నాకు బ్యాటు బాల్ కంటే కూడా వేద తెచ్చినాయి బబ్లు తెచ్చినాయి బాగున్నాయి అని చెప్పాడు. నాకు కూడా బాగా నచ్చినాయి. ఇంక ఈ లోపు మేము ఏం చేస్తున్నాం అంటే పిల్లలందరూ అక్కడ గిఫ్ట్ల దగ్గర ఉంటే కేకు, చాక్లెట్లు, సమోసా అయితే తెప్పించా అని చెప్పాను కదా. సమోసా, బొబ్బట్లు, అలాగే చాక్లెట్లు, బాదం పాలు అవన్నీ అయితే ఒక్కొక్క దాంట్లో చిన్న పేపర్ ప్లేట్లు అయితే పెట్టేసేసి పిల్లలకైతే ఇస్తున్నారు. ఇంకా స్నాక్స్ కింద, ఎందుకంటే స్నాక్స్ తింటారు కదా ఇప్పుడు కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత, అందుకని. ఇంక ఇక్కడ ఏంటంటే మా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళకి అలాగే అక్క వాళ్ళ ఫ్యామిలీస్ ఉన్నారు. ఒక ఐదు ఫ్యామిలీస్కి వాళ్ళకి కూడా ఇస్తాం ప్రతి సంవత్సరం. మా బిల్డింగ్లో ఉన్న వాళ్ళు ఒక 4 ఫ్యామిలీలు, ఇంటి ఎదురుంగ వాళ్ళకి, birthday కి వచ్చిన పిల్లలకి. ఎందుకంటే మనం birthday నే ఎంత సంపాదించిన పిల్లల కోసమే కదా, వాళ్ళ birthday లు కొంచెం ఇలా చేసుకుంటే వాళ్ళు మెమొరబుల్గా ఉంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎట్లాగో మా బర్త్డేస్ మేమైతే ఇంత బాగా జరుపుకోలేదు, కనీసం వాళ్ళకన్నా జరుపుకోవాలని. ఇంకా అందరు స్నాక్స్ తినేసేసి బాదం పాలు అవన్నీ తిన్న తర్వాత అప్పటికప్పుడు బిర్యానీ అయితే చేశాను. ఆల్రెడీ మార్నింగ్ చేసిన పన్నీర్ కర్రీ, అదే ఆఫ్టర్నూన్ చేశాను కదా పన్నీరు, అలాగే మనకి గోంగూర, ఇంకా చికెన్ కర్రీ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నిటినైతే తెచ్చి ఇక్కడ పెడితే ఫస్ట్ మా వారు, మా ఓనర్ అంకుల్ కూడా ఇక్కడే ఉన్నారు. ఫస్ట్ రాండి అంటే ఇంకొంచెం మొహమాటంతో వద్దన్నారు. తర్వాత మా వారు బతిమలాడారు, ఇంకా ఆ తర్వాత వచ్చారు. ఆల్రెడీ ఆ అమ్మాయి నందిని అయితే వచ్చింది కదా, నందు వాళ్ళ ఫ్యామిలీలో నందిని, సాయి గణేష్ సారు, మేము, అలాగే అనుషక్కల పిల్లలు ఇద్దరు, మా అందరికైతే మేము డిన్నర్ అయితే ప్రిపేర్ చేశాను మా అందరికి కలిపి. నేను పెద్ద వెరైటీస్ అంటే చెప్పాను కదా, ఆల్రెడీ చపాతీలు అయితే ముందే చేసి వెయిట్ చేశాను. చపాతీలోకేమో కాజు పన్నీర్ కర్రీ, అలాగే బిర్యానీలోకేమో చికెన్ కర్రీ, అలాగే వెజ్ తినే వాళ్ళకేమో గోంగూర చట్నీ అయితే చేశాను. ఇంకెంతవరకు అయితే చేశాను. ఇంకా వాళ్ళు నందిని, అలాగే సాయి గణేష్, కీర్తి, మా వారు, అంకులు వీళ్ళందరూ తిన్న తర్వాత ఇంకా నందిని వాళ్ళ అమ్మకు కూడా బాక్స్ అయితే పెడుతున్నాను. ఎందుకంటే ఆంటీ అక్కడ ఒక్కళ్ళే ఉన్నారు, మళ్ళీ ఇంకా ఒక్కరికి ఏం వండుకుంటారులే నందిని వాళ్ళని, నేను పంపిస్తానని చెప్పాను. ఇంకా ఇక్కడైతే బాక్స్ పెట్టేసేస్తున్నాను. ఇంక నేను తిందామంటేనేమో వేద ట్యూషన్కి అయితే వెళ్ళాడు. ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత నేను వేద అయితే తిందామని. birthday అయితే చాలా బాగా జరిగింది. ప్రతి సంవత్సరం సింపుల్గా ఇలా అయితే చేసుకుంటాం. ఇంకా మాకంటూ ఇక్కడ ఉంది నందు వాళ్ళ ఫ్యామిలీ, అలాగే ఇప్పుడు సాయి గణేష్, ఇంక వీళ్ళే మాకంటే ఇక్కడ ఎవరు లేరు. అందుకని వాళ్ళని అయితే పిలుచుకుంటాం ప్రతి సంవత్సరం, వాళ్ళైతే వస్తారు. కాకపోతే నందుని మాత్రం బాగా మిస్ అయ్యాను. మా బాబు ఫస్ట్ birthday నుంచి నందు అయితే ఉన్నాడు. నందు ఒక్కడుంటే బాగుండు అనిపించింది. కానీ ఆ వారం మా నైవన్ అయితే బాగా గొడవ చేసి సందడి సందడి చేసింది. ఇంకా నేనైతే బాక్స్ అయితే పెట్టేసేస్తుంటే ఈలోపు మా పిల్లలు ఆగనే ఆగలేదు. ఈలోపు కర్రీస్ అవన్నీ ఎలా ఉన్నాయని మా వారిని అక్కడ నందిని వాళ్ళందరిని అడిగితే బాగున్నాయి అని చెప్పారు. ఇంకా బాగున్నాయో లేవో నేనైతే టేస్ట్ చేయలేదు, నా సాటిస్ఫాక్షన్ అయితే బాగున్నాయి అని చెప్పారు. ఇంకా బెలూన్స్ అవి birthday అయిపోవడం ఆలస్యం, గిఫ్ట్లు అయితే చూసుకున్నారు. అట్లా పడితే అట్లా వాటిని అయితే ప్యాకింగ్ అవన్నీ అట్లా పడితే అట్లా చించేసి, ఇంకా ఆ తర్వాత బెలూన్స్ వాటన్నిటిని అయితే ఏం పగలగొడుతున్నారో, ఇంకా మేము అంటించినంతసేపు కూడా కష్టపడి అంటించినంతసేపు కూడా ఉంచట్లేదు వాటిని.
ఇంకా నేనైతే ఇక్కడ బాక్సులు అయితే పెట్టేసేసి ఇంకా అప్పటికి టైము తినేసరికి 9:30 అలా అయితే అయింది వాళ్ళు తినేసరికి. ఎందుకంటే ఆల్రెడీ పిల్లలు వచ్చి అంతా పనంతా కేక్ కటింగు, స్నాక్స్ తినేసి వాటన్నిటికీ చాలా టైం అయిపోయింది కదా. ఇంకా నందిని అయితే వదిలిపెట్టేసి ఇంకొచ్చారు. సాయి గణేష్ సార్ కూడా ఇంటికైతే వెళ్ళారు. ఇంకా నేనైతే వేద కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. వేద వచ్చిన తర్వాత ఇంకా తినేసేసి ఇంక పనుకుందామని, ఇంక పని చేసే ఓపిక కూడా లేదు, ఇంక రేపు పొద్దున్న చూసుకోవచ్చు మిగతా అన్నీ అని. ఈలోపు మా బాబు పెన్నేసేసి మనకు బాణాలు వేసేసి బెలూన్స్ పగల కొడతారు కదా, అట్ట పెన్నేసేసి మా బాబు బెలూన్స్ అయితే పగల కొడుతున్నారు. ఇటు పక్క మా బాబు పగల కొడుతున్నాడని మా పాప కూడా ఇంకెంటనే అయితే ఇద్దరు ఒకరికొకరు పోటా పోటీకి అయితే ఇద్దరు అయితే బెలూన్స్ అయితే పగల కొడుతున్నారు. ఇంక ఈలోపు వేద అయితే ఇంకా రాలేదు. కీర్తిని అడిగితే వస్తాడంట ఆంటీ అని చెప్పింది. ఇంకా సరే అని వేద వచ్చేదాకా అయితే వెయిట్ చేసాము. ఎందుకంటే కొంచెం తను ఒక్కడే అయిపోతాడు వేద ఒక్కడే, ఇంకా నేను కూడా ఉంటే ఇద్దరం కలిసి తినొచ్చు కదా అని. ఇంకా బెలూన్స్ అన్నీ పగలగొట్టడం అయిపోయింది. అది సరిపోకుండా ఆ కటన్తో కూడా మా పాప ఇలా ఉయ్యాల్లాగా ఊగుతూ ఉంది, చూస్తున్నారు కదా, ఉయ్యాల్లాగా ఊగుతూ ఉంది. ఇంక ఈలోపు వేద కూడా అయితే వచ్చేసాడు. ఇంక వేద వచ్చిన తర్వాత నేను వేద ఇద్దరం కలిసి ఇంకా మిగిలిపోయిన చపాతీలు, బిర్యానీ, చట్నీ, అలాగే చికెను. నేనైతే ఆ రోజు చికెన్ అయితే తినలేదు, ఎందుకంటే మంగళవారం నేను అసలు నాన్ వెజ్జే తిన్ను, ఓన్లీ వెజ్జే. అందులోని ఈవినింగ్ టిఫిన్ చేస్తాను, మధ్యాహ్నం ఒక్కపూట అన్నం తినేది, అందుకని చికెన్ అయితే నేను తినలేదు. ఓన్లీ పలావు, బిర్యానీ అలాగే అవైతే తిన్నాను. కానీ అసలు ఎంత బాగున్నాయో పలావ్ అయితే, అదే బిర్యానీ చాలా బాగుంది గోంగూర చట్నీలో. పన్నీర్ కర్రీ కంటే నాకు బిర్యానీ గోంగూర చట్నీనే చాలా టేస్టీగా అనిపించింది. అంతే ఫ్రెండ్స్, ఈ video మా బాబు birthday ఈ సంవత్సరం ఎలాగైతే జరిగింది. ఈ video మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.